మనం ఇప్పుడు చూస్తున్నది పావులూరు గ్రామంలో వేంచేసి ఉన్న పొలిమేర వీరాంజనేయ స్వామి ఆలయం. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం పావులూరు గ్రామంలో పొలిమేర వీరాంజనేయ స్వామి కొలువై ఉన్నారు. ఈ ఆలయం విశాలమైన ఆలయ ప్రాంగణం కలిగి ఉంటుంది. పొలిమేర వీరాంజనేయ స్వామిని దర్శించుకొనుట కొరకు భక్తులు చాలా చాలా దూర ప్రాంతాల నుంచి తరలి వస్తూ ఉంటారు. ఇంకొల్లు పొలిమేరలో ఈ గుడి ఉండడంతో పొలిమేర వీరాంజనేయ స్వామిగా పేరు ప్రఖ్యాతులు గాంచినారు. ప్రధాన ఆలయం మధ్య భాగంలో ఇనుప గ్రిల్స్ మధ్య స్వామివారి దివ్య విగ్రహం కొలువు తీరి ఉంటుంది. ఇక్కడ భక్తులు స్వామివారిని స్వయంగా పూజా కార్యక్రమాలు, అభిషేకాలు చేసే విధంగా ఇక్కడ ఇప్పటికి కూడా అమల్లో ఉంటుంది. ఈ క్షేత్రంలో గర్భాలయం లేకుండా స్వామివారు ఉండడం ఇక్కడ విశిష్టత. పొలిమేర వీరాంజనేయ స్వామి ఆలయంలో వెనుక వైపు మరో ఆలయం గంగాదేవి అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర ఆలయం. ఈ సన్నిధానంలో ఈశ్వరాలయం కొలువై ఉంటుంది.
విశ్వేశ్వర స్వామి ఆలయంలో కాశీ క్షేత్రం నుంచి తెప్పించిన లింగాకృతి ఇక్కడ ఉంటుంది. ప్రక్కనే కుడివైపున అన్నపూర్ణాదేవి విగ్రహం, ఎడమ వైపున గంగాదేవి విగ్రహం ఇక్కడ కొలువై ఉంటుంది. తప్పక దర్శించండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.